ఇక సాక్షి పేపర్లో చూసుకుంటే పల్లెల్లో పడకేసిన పాలన అంటూ కూడా ప్రధానంగా ఒక బ్యానర్ ఐటమ్ అయితే కనిపిస్తోంది. సో పద్నాలుగు నెలలుగా కూడా సర్పంచులు లేక, కేంద్ర రాష్ట్ర నిధులు రాక పల్లెల్లో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయన్న దానికి సంబంధించి ప్రధానంగా వార్త అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో గ్రామ పంచాయతీ పాలక మండళ్ల పదవీకాలం ముగియటంతో లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి నుంచి దాదాపు ఫోర్టీన్ మంత్స్ నుంచి కూడా ప్రత్యేక అధికారుల పాలనే గ్రామాల్లో కొనసాగుతుంది. వారికి ఇతర బాధ్యతలు కూడా ఉండటంతో పంచాయతీలపైన దృష్టి పెట్టే పరిస్థితి లేదు. ప్రస్తుతం అయితే డ్రైనేజీలు పూడుకుపోయి రోడ్లపైన చెత్త అంతా పేరుకుపోయి గ్రామాలన్నీ కూడా దుర్గంధభరితంగా మారుతున్నాయని దానికి సంబంధించిన వార్త ఇక్కడ ప్రధానంగా కనిపిస్తోంది. పంచాయతీల నిర్వహణ కోసం కార్యదర్శులు కూడా కింద మీద పడుతున్న పరిస్థితి ఉంది. క్షేత్రస్థాయి పరిశీలనలో కూడా అధికారులు ఏం పట్టించుకోవట్లేదు. పరిశీలన జరిపితే కనుక దారుణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయని దానికి సంబంధించిన వార్త అయితే ఇక్కడ ప్రధానంగా కనిపిస్తోంది. ఇక రైట్ సైడ్ చూసుకుంటే ఏప్రిల్ ఒకటి నుంచి సన్నబియ్యం పౌర సరఫరాల శాఖ రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం సరఫరా చేయబోతున్న దానికి సంబంధించిన వార్త ప్రధానంగా కనిపిస్తోంది. వీటితో పాటు ఎవరిని వదిలిపెట్టబోం అనే వార్త ప్రధానంగా కనిపిస్తోంది. కరీంనగర్ సభలో కేటీఆర్ చేసిన కమెంట్స్ సంబంధించి దీని గురించి మనం క్లియర్గా చూద్దాం. ఇక సొరంగం వదిలేస్తారా అనే మరో వార్త కూడా కనిపిస్తోంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ప్రమాదం జరిగిన విషయం అయితే తెలిసిందే. దాదాపు నెల రోజులు కావస్తోంది. ఇప్పటికీ కూడా ఎవరైతే ఎనిమిది మంది కార్మికుల ఆచూకీ గల్లంతైందో వీరిలో ఒక్కరి మృతదేహాన్ని మాత్రమే వెలికి తీయగలిగారు. మిగతా ఏడుగురికి సంబంధించి అయితే ఇప్పటివరకు ఎలాంటి వివరాలు లేదు. నెల రోజులైనా కూడా ఎక్కడ గల్లంతైన కార్మికుల జాడ కనిపించటం లేదు. దీనికి సంబంధించిన వార్త అయితే ప్రధానంగా చూసుకోవచ్చు. సో ఇక మిగిలింది ప్రమాదం జరిగిన చోట తవ్వకాలు జరపాల్సిందే. అక్కడ తవ్వితే మళ్ళీ ఒకవేళ సొరంగం కూలిపోతుందేమో అనే భయాందోళన కూడా అటు రెస్క్యూ టీం అంతా కూడా వెల్లడిస్తున్న నేపథ్యంలో తవ్వకాలు జరుపుతారా లేకపోతే దీనికి సంబంధించి ఈ సొరంగం పనులని వదిలేస్తారా అన్న ప్రశ్న ఉదయిస్తోంది. దీనికి సంబంధించిన వార్త ఇక్కడ ప్రధానంగా చూసుకోవచ్చు. ఇక దోస్తుకు కటీఫ్ అనే మరో వార్త కూడా మనం చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన వార్త కనిపిస్తోంది. డిగ్రీలో ప్రవేశాలకు సంబంధించి ఆన్లైన్ వ్యవస్థ ఎత్తివేతకు రంగం సిద్ధమవుతోంది. సో ఇంటర్ పరీక్షలు పూర్తయినా కూడా కన్వీఎన్ను ఇంతవరకు కూడా నియమించలేదు. ఎత్తివేతకు ఉన్నత విద్యా మండలి కూడా సుముఖంగా ఉంది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి ప్రైవేట్ కాలేజీల ఒత్తిడి కూడా కారణమంటూ దోస్త్ పథకానికి సంబంధించి కటీఫ్ పలుకుతారా అన్న వార్త కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇది ఇక నమస్తే తెలంగాణలో చూసుకుంటే ఇందాక మనం చెప్పినట్టుగా కరీంనగర్ బహిరంగ సభలో kcr చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ప్రధాన బ్యానర్ ఐటమ్ కనిపిస్తోంది. ఒక్క ఓటు శిక్ష ఐదేళ్లు అంటూ వార్త మనం ప్రధానంగా చూసుకోవచ్చు. సో కరీంనగర్లో రజతోత్సవ సభకు ఒక సన్నాహక భేటీలో నిన్న జరిగింది. ఇందులో కేటీఆర్ పాల్గొన్నారు.
అక్కడ చూసుకుంటే కనుక వస్తారని ఊహించిన దానికంటే కూడా పెద్ద సంఖ్యలో జనం బయటకు వచ్చారు. ఉత్సాహంగా యువత ఎక్కువగా పాల్గొన్నారు. సో బీఆర్ఎస్ పట్ల ప్రజలకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. సో దీనికి సంబంధించి అయితే కరీంనగర్లో ఘన స్వాగతం పలికారు కేటీఆర్కు. దీనికి సంబంధించిన వార్త మనం చూడొచ్చు. సో నమ్మి ఓటు వేస్తే కాంగ్రెస్ సర్కారు ఒక్క ఓటు వేసినందుకు ఐదేళ్ల పాటు శిక్ష విధిస్తోంది. ఐదేళ్లు బాధపడే పరిస్థితి కనిపిస్తోంది. తప్పుడు పాలకులు వ్యక్తులను ఎన్నుకుంటే అరచేతిలో వైకుంఠాన్ని చూపించి మోసపోయే పరిస్థితి ఉంటుంది. చార్సో బీస్ హామీలు కూడా నెరవేర్చే అవకాశం లేదు అంటూ కూడా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్తే. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఎమర్జెన్సీ రాజ్యం, పోలీసుల రాజ్యం, అణచివేతల రాజ్యం. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినా కూడా కేసులు నమోదు చేస్తున్నారు అంటూ కరీంనగర్లో కేటీఆర్ విరుచుకుపడ్డారు. దీనికి సంబంధించిన వార్త మనకు కని ప్రధానంగా చూసుకోవచ్చు. రైతన్నలకు డబ్బుల విషయంలో కూడా అన్యాయం జరుగుతోంది. ఇటు దక్షిణాది రాష్ట్రాలపైన బీజేపీ డీలిమిటేషన్ కత్తి మోపుతోంది. ఇటు తెలంగాణ ప్రజల అభ్యున్నతి సంక్షేమం కోసం కూడా బీఆర్ఎస్ మాత్రమే పోరాడుతుంది మిగతా పార్టీలతో పోల్చుకుంటే. మళ్ళీ వచ్చే ఎన్నికల సమయం నాటికి బీఆర్ఎస్ గెలుపు అనేది ఒక చారిత్రక అవసరం అని చెప్పే ప్రయత్నం నిన్న కరీంనగర్ సభ సాక్షిగా కేటీఆర్ చేశారు. సో ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత పార్టీ సంస్థాగత నిర్మాణం జరుగుతుంది. వరంగల్ సభకైతే లక్షలాదిగా తరలి రావాలి అంటూ కరీ కేటీఆర్ ఇచ్చిన పిలుపుకు సంబంధించిన వార్త మనం ప్రధానంగా చూసుకోవచ్చు. ఇక సెకండ్ ఐటెం కింద ఐటీకి కరెంటు కష్టాలనే వార్త కూడా కనిపిస్తోంది. సో వేసవికాలం పూర్తిగా రాకముందే అప్పుడే కరెంటు కోతలు అనేవి హైదరాబాద్లో మొదలయ్యాయి. మరీ ముఖ్యంగా సైబర్ సిటీలో అప్రకటిత విద్యుత్ కోతలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతిరోజు కూడా నాలుగైదు సార్లు విద్యుత్ కోతలు ఉండటంతో అటు ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకైతే తీవ్ర ఇబ్బందులు తప్పటం లేదు. అప్రకటిత విద్యుత్ కోతలతో ఇటు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అయితే పలు సర్కిళ్లలో కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటిస్తే దీనికి ప్రజలు అలాగే IT ఉద్యోగులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి దీనికి సంబంధించిన వార్త అయితే ప్రధానంగా ప్రచురించారు. ఇక రాహుల్ గాంధీ మాటలకు విలువేది అంటూ మరో వార్త కూడా మనం చూసుకోవచ్చు. హెచ్సియులో సమస్యలు వస్తే ఆదుకుంటామని రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. కానీ రాహుల్ చెప్పిన మాటలను తెలంగాణ సర్కార్ పట్టించుకోవట్లేదు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఎలాంటి సమస్యలు వచ్చా కూడా ఆదుకుంటామని చెప్పేసి యువతతో మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీ వాగ్దానం ఇచ్చారు. కానీ రేవంత్ రెడ్డి సర్కారు పట్టించుకోవట్లేదు. నాలుగు వందల ఎకరాల భూమి ఏదైతే వేలాన్ని నిర్వహిస్తున్నారో హెచ్సియు పరిధిలో, దీనికి సంబంధించి ఆ వేలాన్ని ఆపాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డికి సూచించినా కూడా దీనికి సంబంధించి ఎలాంటి చర్య తీసుకోలేదు అంటూ కూడా హెచ్సియు జేఏసీ డిమాండ్ చేస్తోంది. దీనికి సంబంధించిన వార్త మనం ప్రధానంగా చూసుకోవచ్చు.
దీంతో పాటుగా కాళేశ్వరం గేట్లను ఎత్తివేసి ఇసుక మేత, ఒక్క మేడిగడ్డ వద్దే వెయ్యి కోట్ల రూపాయల విలువైన ఇసుక దోచేశారు అంటూ కూడా మరో వార్త కూడా మనం కనిపిస్తోంది. అన్నారం, సుందిళ్లలోనూ ఇదే స్థాయి నిల్వలున్నాయి. ఎక్కడికక్కడ కాంగ్రెస్ పెద్దలు ఇసుక దోపిడీ చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. బ్యారేజ్లకు రిపేర్ చేయకుండా పాలకులు నాటకాలు ఆడుతున్నారంటూ దీనికి సంబంధించిన వార్త అయితే ఇక్కడ ప్రచురించడం జరిగింది. ఇది ఓవరాల్గా నమస్తే తెలంగాణకు సంబంధించిన వార్త. ఇక మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక నేషనల్ వైడ్ చూసుకుంటే ఇటు డీలిమిటేషన్కి సంబంధించి ఉత్తరాది దక్షిణాది ఇష్యూ అనేది ప్రధానంగా కనిపిస్తోంది. దీనిపైన రకరకాల విశ్లేషణలు అయితే